Election దగ్గర పడుతున్న సమయంలో దక్షిణ నియోజకవర్గం సంబంధించిన vasupalli ganesh kumar గారు ఇంటింటికి వెళ్ళి ఎలాంటి స్పందన వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రతి గడప గడపకి మీరు వెళ్తున్నారు, ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
ఈరోజు మేము చెప్తే ఆ స్పందన అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటారన్నమాట. ఎందుకంటే రాజకీయ నాయకుడిగా ఓవర్ కాన్ఫిడెన్స్ vasupalli ganesh kumarకి వచ్చేసింది అని చెప్పేసి. మాకు ఈ 5 సంవత్సరాలు చక్కనైన ప్లాట్ఫామ్ వేయించారన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. నాయకత్వం బాగా పెంచారన్నమాట. They been trained. ఎంత ట్రైన్ అయ్యారంటే నాయకులు, కన్వీనర్సు, గృహ సారథులు, booth level committees, ఈ మాదిరిగా స్ట్రాంగ్ నెట్వర్క్ తయారు చేశారన్నమాట. సో మాకు చాలా ఏంటంటే డోర్ టు డోర్ వెళ్ళేటప్పుడు మా లీడర్షిప్ ఏమో పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు, కౌగిలించుకుంటున్నారు. అదే ఎమ్మెల్యే క్యాండిడేట్ని పక్కన పెట్టేసి మా కార్పొరేట్లు ప్రెసిడెంట్లు కౌగిలించేసుకుంటున్నారు.
అలాగే మీరు ఇప్పుడు ఈ నియోజకవర్గం సంబంధించి బడుగు బలహీన వర్గాలు దక్షిణ నియోజకవర్గంలో ఎక్కువ ఉంటే ఏ సమస్యలు మీ దృష్టికి ఎక్కువగా వచ్చాయి?
మాకు సమస్యలే రావట్లేదు. ఎందుకంటే 5 సంవత్సరాలకేమో ప్రజా దర్బార్లో నేను అందుబాటులో ఉన్నాను. వారానికి 5 ప్రాంతాల్లో ప్రజా దర్బార్ చేశాను. క్లాస్కి మాస్కి కూడా, అటు దొండపర్తి క్లాస్కి, అచ్చయంపేట మాస్కి, ఫిషింగ్ హార్బర్లో మత్స్యకార ప్రజా దర్బార్, ముస్లిమ్స్ కోసం ప్రజా దర్బార్, ముస్లిమ్స్ ప్రజా దర్బార్, లక్ష్మీ టాకీస్ దగ్గర, చిలకపేట పరిసరాల ప్రాంతాల కోసం. సో ప్రతి వారం నేను కలుస్తా ఉన్నారు కదా 5 ప్రాంతాల్లోనే. ఈ 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి కలుస్తూ ఉన్నారు. డైలీ ఎమ్మెల్యే పెట్టాం కార్యక్రమం. సో ఈ రకంగా వాళ్ళకి ఏ సమస్య ఉంటే అప్పటికప్పుడే పరిష్కారం చేసుకుంటారు అన్నమాట. సో ఈరోజు ఏంటంటే మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఏంటంటే కొంచెం జిమ్ చూడండి సార్ అంటే వాళ్ళు మారిపోయాయి. ఇప్పుడు వాళ్ళ యొక్క సమస్యలు అనేది మారిపోయాయి అన్నమాట. సో మాకు రాజకీయంగా వాళ్ళకి ఎప్పుడు కూడా హెల్పింగ్ హ్యాండ్ ఇస్తాం స్పోర్ట్స్ పీపుల్కి ఈరోజు. అందుకనే ప్రియదర్శిని స్టేడియం ఏమో 15 కోట్ల రూపాయలు పెట్టి the best stadium కింద ఏమో మారుస్తా ఉన్నాం అన్నమాట స్పోర్ట్స్ పీపుల్ కోసం. ఎందుకంటే sports can unite the people, it can inspire the people, it speaks to the youth in a language they can understand. అంటే యూత్కితో మాట్లాడుతుందంట స్పోర్ట్స్, వాళ్ళందరినీ యునైట్ చేస్తుందంట. అంత బాగా చెప్పారు నెల్సన్ మండేలా. అందుకే నేను దాని మీద దృష్టి పెట్టా. 15 కోట్లు పెట్టి ఇప్పుడు ఇందిరా ప్రియదర్శిని స్టేడియం ఏమో బాగా ఆధునీకరణ చేస్తా ఉన్నాం. చాలా మెచ్చుకుంటున్నారు స్పోర్ట్స్ పీపుల్ అందరూ కూడా.
Kick boxers, boxers, football players, karate వాళ్ళు, సుమారు 15 క్లబ్లు ఉన్నాయన్నమాట అక్కడ ఆ గ్రౌండ్లోని. ఆ 15 క్లబ్లు, హ్యాండ్బాల్, ఇలాంటి వాళ్ళందరూ చాలా మెచ్చుకుంటారు అన్నమాట. మేము ఎప్పుడూ చూడలేదు సార్ విజయం స్టేడియం ఎంత బ్యూటిఫైగా, ఎంత ఎక్సలెంట్గా చేస్తా ఉన్నారని చెప్పి. సో that is what, ఎందుకంటే మాకు ఇవన్నీ ఒక రకంగా అన్ని రకాలుగా మేము చక్కగా మేము హెల్ప్ చేస్తాం ప్రజలందరికీ.
సార్, ఇప్పుడు ఈ పెన్షన్లకు సంబంధించి కొంతమంది వాలంటీర్స్ మూకుమ్మడిగా రాజీనామా చేసి ఒక నిరసన వ్యక్తం చేస్తున్నారు, దానిపైన ఏమంటారు?
మానవత్వం ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఈ పని చేస్తారు. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ చాటుగా ఇలాంటి పని చేశాడు చంద్రబాబు నాయుడు. 3 నెలలు రెస్ట్ తీసుకోవచ్చు అనుకుంటారు ఎవరైనా సరే, అంతే కదా. జీతం వస్తుంది కదా, జీతం రాకమాంది కదా. 3 నెలలు మాకు రెస్ట్ దగ్గర వచ్చింది, ఎండలో మేమేమో వెళ్ళనవసరం లేదు 40 డిగ్రీ సెంటీగ్రేడ్ అని. కానీ అలా భావించట్లేదే. ఒక వాలంటీర్కి ఉండే మనస్తత్వం కూడా చంద్రబాబు నాయుడికి లేదు. 50 ఏళ్ళల్లో కష్టాన్ని చూసారా వాలంటీరు? అరే ఈ రోజున 1వ తారీఖు కోసం చూస్తూ ఉంటారే అని ఆ ముందు రోజు పడుకున్నప్పుడు కలలో వస్తుంటాయి అన్నీని, ఆ గుర్తుకు వస్తుంటాయి వాళ్ళకి, ఆ గుండెలు దహించిపోతుంటాయి. ఈరోజు పెన్షన్ ఇవ్వలేకపోవడం వల్ల ఏంటంటే ఆ గుండెలు దహించిపోతుంటాయి. అలాంటి వాళ్ళకి ఇంకేంటి ఇంకా వచ్చి అని రిజైన్ చేయరా ఎందుకు అని, సో అదే రిజైన్ చేస్తా ఉన్నారు. దీంట్లో రాజకీయం లేదు, ఏమీ లేదు. I accept to the volunteer people. అందుకనే
మీరు ఆల్రెడీ 2 సార్లు ఇక్కడ గెలిచింది, మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ కోసం ప్రయత్నిస్తున్నారు. మీ విజయ అవకాశాలు ఎలాగున్నాయి?
మా విజయ అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము 175 నియోజకవర్గాలు గెలుస్తాము. 175లో మాది కూడా మొదటి వరుసల్లో పెడతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
Thanks. ఇది చూసారు కదా, ఎలక్షన్ నేపథ్యంలో vasupalli ganesh kumar ఇంటింట్లో మంచి స్పందన వస్తుందని తెలియజేశారు. మీ కెమెరామ్యాన్ శివతో వైజాగ్, Mega9tv.